రైతు సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. మిరప పంటను ఆశించి నష్టపరచడంలో తెల్లదోమ, తామర పురుగులు, నల్ల తామర, ఎర్రనల్లి అనేవి చాలా అటాక్ చేస్తుంటాయండి. ఇవన్నీ ఆకు అడుగు భాగంలో చేరి రసాన్ని పీల్చడం వల్ల ఆకులు అనేవి ముదిరిపోతాయండి. ఆకులు ముదరడం వల్ల ఆకు అనేది ముడత వస్తుందండి. పై ముడత, కింది ముడత వస్తుందండి. మనం పంటలో పై ముడత వస్తుందా, కింది ముడత వస్తుందా అనేది మనం గమనించగలగాలి. పైకి డొప్పలాగా ముడుచుకుంటే మాత్రం అది తెల్లదోమ, తామర పురుగులు, నల్ల తామర అండి. ఆకు అనేది తిరగబడ్డ పడవ ఆకారంలోకి వచ్చినట్లయితే అది ఎర్రనల్లి ఉధృతి ఎక్కువగా ఉందని మనం గమనించవచ్చండి. ఈ విధంగా పంటలో పై ముడత ఉందా, కింది ముడత ఉందా అనేది మనం తెలుసుకోగలిగి ఇప్పుడు నేను చెప్పబోయే మందులు మార్చి మార్చి కొట్టుకోవడం వల్ల పై ముడత, కింది ముడత అనే ఉధృతిని 100% మనం సంపూర్ణంగా నివారించవచ్చండి. కింది ముడత ఉన్నట్లయితే అబాసిన్ ఉంటుందండి, క్రిస్టల్ వాడిది. అందులో కాంబినేషన్ వచ్చేసి అబామెక్టిన్ 1.9% EC రూపంలో ఉంటుంది. ఇది 1 ml 1 litre చొప్పున పిచికారు చేసుకున్నట్లయితే కింది ముడత అనేది మనకు సమర్థవంతంగా నివారించవచ్చండి. BASF వాడిది ఇంటర్పిడ్ ఉంటుందండి. ఇందులో కాంబినేషన్ వచ్చేసి క్లోర్ఫెన్ ఫైర్ 10% SC రూపంలో ఉంటుందండి. మిరప పంటలో పై ముడత ఉన్నట్లయితే టాటా వాడిది అమిది పిచికారి చేయాలండి. దీంట్లో కాంబినేషన్ వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్ 17.8% SL రూపంలో ఉంటుంది. ఇంకోటి పిఐ వాడిది కొరాజెన్ ఉంటుందండి. అందులో క్లోరంతనిలిప్రోల్ 18.5% SC రూపంలో ఉంటుందండి. ఇంకోటి వచ్చేసి జంప్ ఉంటుందండి బేయర్ వాళ్ళది. దాంట్లో కాంబినేషన్ వచ్చేసి ఫిప్రోనిల్ ఉంటుందండి. 80% WG రూపంలో ఉంటుంది. ఇది 0.3 గ్రామ్స్ 1 లీటర్ చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. మీ పంటలో పై ముడత, కింది ముడత రెండు ఉన్నట్లయితే గ్రాసియా వాడిది ఫ్లుక్సామెటమైడ్ 10% EC రూపంలో ఉంటుందండి. ఇది 160 ml per ఒక ఎకరానికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇంకోటి పిఏ వాడిది బ్రోఫ్రయా అని ఉంటుందండి. దీంట్లో కాంబినేషన్ వచ్చేసి బ్రోఫ్లానిలైడ్ 20% SC రూపంలో ఉంటుందండి. ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా మందులు అనేవి మార్చి మార్చి పిచికారీ చేసుకోవడం వల్ల కింది ముడత ఉంటే కింది ముడత, పై ముడత ఉంటే పై ముడత, లేకపోతే కింది ముడత పై ముడత రెండు ఉన్నా కూడా సమర్థవంతంగా నివారించబడుతుందండి. నమస్కారం అండి.